Hi friends, welcome back to my channel SANTHU VS vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. తెలుసు కదా, మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ కూడా చేయండి. సో ఆల్రెడీ తమ్నైల్ చూసినారు కదా, తమ్నైల్ వచ్చేసి ఎందుకు ఇంకా నాకు Monetization అవ్వలేదు. సో ఫ్రీక్వెంట్గా నన్ను అడుగుతున్న క్వశ్చన్ ఇది. అసలు ఏం చెప్పాలి దీంట్లో నాకు అర్థం అవ్వట్లేదు. లైక్ ప్రెసెంట్ నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఏం లేకపోవచ్చు, కానీ నేను చేసిన మిస్టేక్స్ ఏందో నాకు తెలుసు. సో ఈ వీడియో స్పెషల్గా ఎందుకు చేస్తున్నానంటే, నేను చేసిన మిస్టేక్స్ మీరు ఎవ్వరు చెయ్యొద్దు అండ్ Monetizationకి మీకు ప్రాబ్లం అవ్వద్దు. అయితే 6 మంత్స్లో అయితే 1 ఇయర్లో Monetization అయిపోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో నాకైతే అలా జరగలేదు, 1 ఇయర్ అయిపోయింది నిజం చెప్పాలంటే నా ఛానల్ స్టార్ట్ చేసి. నేను చేసిన మిస్టేక్స్ చెప్తే మీరు చాలా అంటే చాలా నవ్వుకుంటారు. ఫస్ట్ అసలు నా ఛానల్ ఎలా స్టార్ట్ అయింది ఏంటి అంటే, నాకు అసలు యూట్యూబ్ ఉంటుంది, యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేస్తాము, చేస్తే Monetization ఉంటుంది, వ్యూస్ వస్తాయి, సబ్స్క్రైబర్స్, ఇవంతా నాకు ఏం తెలియదు అసలు. సో తెలియదు. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే, నాకు ఎవరు చెప్పలేదు కూడా ఇలా చేసుకోవాలి అని. నేను అప్పుడు టిక్టాక్ ఉన్నప్పుడు, ఇన్స్టా ఉన్నప్పుడు రీల్స్ చేసేదాన్ని, వదిలేసేదాన్ని. సో ఇంతవరకే నాకు తెలుసు. సో స్టార్టింగ్ ఎలా జరిగింది, నేను అప్పుడొకప్పుడు స్టాండప్ కామెడీ చేశాను అనమాట. నేను డిగ్రీలో ఉన్నప్పుడు, ఇప్పుడు నేను మాస్టర్స్, యూజీ నుంచి పీజీ, నేను మధ్యలో నాకు ఇంకా బ్యాచిలర్ ఆఫ్ ఎడ్యుకేషన్ కూడా ఉంది. సో ఇంకేమైందో తెలీదు, నేను డిగ్రీలో ఏదైతే ఒక వీడియో చేసినానో అది నేను అప్లోడ్ చేసినాను అనమాట. చేసినాక నేను అందుకే దానికి వ్యూస్ వస్తాయని కూడా నాకు తెలియదు అసలు, నాకు వ్యూస్ వస్తాయని కూడా తెలియదు. అప్లోడ్ చేసేసినాను, ఎక్కడ పోదు కదా యూట్యూబ్ అయితే ఎప్పటికి ఉంటుంది కదా అని అప్లోడ్ చేసుకున్నాను, వదిలేసినాను. సో అదనమాట సంగతి ఫస్ట్. తర్వాత ఇట్లా షార్ట్స్ వస్తున్నాయి, షార్ట్ వీడియోస్ వస్తున్నాయి ఏంది అని, ఏదంటే సూరిగాడు లేడా అత్త అని డైలాగ్ ఉంది కదా, అది అప్లోడ్ చేసినాను అనమాట. అప్లోడ్ చేసి నెక్స్ట్ డే నేను చూస్తున్నాను, చూస్తే వ్యూస్ ఉన్నాయి. అరే దీనికి కూడా వ్యూస్ వస్తున్నాయి ఏంది అని నేను షాక్ అయిపోయినాను అనమాట. అబ్బా నా వీడియో కూడా వ్యూస్ వస్తాయి అని. అట్లా తెలిసిన తర్వాత వెంట వెంటనే వీడియోస్ చేయాలి కదా, చేయలేదు, భయం. యూట్యూబ్లో పెడితే ఆల్రెడీ ఒక వీడియో పెడితే ఇంతమంది చూసినారు, తర్వాత ఏమవుతుందో అని చాలా భయం వేసింది. తర్వాత ఇంకా చేయలేదు. ఇంకా మళ్ళీ ఎప్పటికో 6 మంత్స్కి జ్ఞానోదయం అయింది, అరే అందరు చేస్తున్నారు, నేను చేస్తే కూడా ఏం కాదు చేద్దాము అని. తర్వాత నేను ఛానల్ ఫాలో అవుతూ ఉండే చాలామందివి, లైక్ చూస్తూ ఉండే అసలు యూట్యూబ్ అంటే ఏంది, ఎలా చేయాలి ఏంది అని అన్నీ చూసుకుంటూ ఉంటుండే నేను. అప్పుడు ఏమైంది, లైక్ నాకు కొన్ని ఛానల్స్ ద్వారా తెలిసింది ఏంటంటే, మన ఓన్ కంటెంట్ ఉంటే తొందరగా రీచ్ అవుతుందని. అంత పిచ్చి పిచ్చి చేస్తుండే నేను ఓన్ కంటెంట్ రాసుకొని లైక్ షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేయడం, మంచిగా రీచ్ వచ్చింది. 1000 సబ్స్క్రైబర్స్ అయినారు అప్పుడు. అప్పటికి ఇంకా 500 సబ్స్క్రైబర్స్ అని కూడా రాలేదు, అప్పటికి 1000 ఉన్నది, 1000 అయినారు, 1000 అయినారు. తర్వాత వాచ్ అవర్స్ అంటున్నారు, నాకేం మిలియన్స్లో రాలేదు వ్యూస్, జస్ట్ జస్ట్ థౌసండ్స్‌లో 2000, 3000 అలానే వచ్చేవన్నమాట. నేను ఫ్రీక్వెంట్‌గా కూడా వీడియోస్ అప్‌లోడ్ చేయకపోయేదాన్ని. 2 డేస్‌కి ఒకసారి అలా అప్‌లోడ్ చేసేదాన్ని. అండ్ లాంగ్ వీడియోస్ వచ్చేసి 3, 4 డేస్‌కి ఒకసారి అప్‌లోడ్ చేసేదాన్ని. సో, అలా జరిగిందనమాట. ఇంక నా ఓన్ కంటెంట్, లాంగ్ వీడియోస్ బాగానే సాగింది కొన్ని రోజులు. సాగింది, సాగింది, సాగింది. మధ్యలో నాకు ఎగ్జామ్స్ వచ్చినాయి. ఎగ్జామ్స్ వచ్చినప్పుడు కూడా డైలీ ఒక్క వీడియోని అప్‌లోడ్ చేయాలని నా మనసు నాకు చెప్తుండే. కానీ సిట్యుయేషన్ సహకరించలేదు. దానివల్ల ఏమైంది, 1 are 2 months gap రావడము, తర్వాత ఫ్రీక్వెంట్‌గా వీడియోస్ అప్‌లోడ్ చేయకపోవడము. ఇది నా mistake. First mistake. First of all YouTube గురించి సరిగ్గా తెలుసుకోకపోవడం నేను చేసిన ఫస్ట్ మిస్టేక్. తర్వాత మిస్టేక్ ఏంది, తెలిసిన తర్వాత ఫ్రీక్వెంట్‌గా వీడియోస్ అప్‌లోడ్ చేయకపోవడము నేను చేసిన సెకండ్ మిస్టేక్. ఇంకా తర్వాత ఓకే తెలిసింది. మళ్ళీ నేను చెప్పినాను యూట్యూబ్‌లోకి వచ్చి లేదు ఇప్పటి నుంచి అన్ని వీడియోస్ కరెక్ట్‌గా వస్తాయని. తర్వాత మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయిన తర్వాత ఖతం ఇంకేముంది, ఇంకా ఫిబ్రవరిలో మ్యారేజ్ అయితే ఆల్మోస్ట్ ఇప్పటికి 5 మంత్స్ అవుతుంది. లైక్ ఇంకా కంటిన్యూస్ వీడియోస్ అప్లోడ్ చేయడం అసలు కుదరలేదు. మ్యారేజ్‌లో డే 1 పెళ్లి కూతురు, డే 2, డే 3 వరకు పెట్టినాను. ఖతం డే 4 రోజు మ్యారేజ్ ఉండే, అయిపోయింది. ఇక అయిపోయింది. మ్యారేజ్ డే నుంచి నేను ఇంకా వీడియోస్ అప్లోడ్ చేయలేదు. మధ్యలో ఏదో 1 are 2 videos మాత్రమే అప్లోడ్ చేసినాను. సో వాచ్ అవర్స్ కూడా నాకు గ్రాడ్యువల్‌గా తగ్గిపోవడం జరిగింది. నేను దాని గురించి నేను సపరేట్‌గా వీడియో చేస్తాను, మీకు కావాలి అంటే కమెంట్ చేయండి. నాకు వాచ్ అవర్స్ కూడా తగ్గిపోయినాయి. సాడెస్ట్ పార్ట్ అంటే అదే, చేయకపోతే చేయకపోయినాను, అప్పటి వరకు సంపాదించుకున్న వాచ్ అవర్స్ కూడా తగ్గిపోవడం మొదలైనాయి అనమాట. సో నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత ఒక కొత్త అప్డేట్, అదే 500 subscribers and 3000 watch hours, 3 million views. So ఇది రావడం జరిగింది. సో ఇది రావడం జరిగిన తర్వాత కూడా నేను కరెక్ట్‌గా అప్లోడ్ చేయకపోవడం నా మిస్టేక్ అనమాట. ఇక ఇది ఫైనల్‌గా ఒక్క క్లారిఫికేషన్ ఏంది, Monetization అవ్వకపోవడానికి కారణం అంటే నేను ఫ్రీక్వెంట్‌గా వీడియోస్ అప్లోడ్ చేయలేదు. అది మెయిన్ రీజన్. మెయిన్ రీజన్ వచ్చేసి అది. అంతకు మించి ఇంకేం లేదు. అందుకే Monetization అవ్వలేదు. షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేయడం వల్ల Monetization అవ్వదు, లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేస్తేనే Monetization అవుతుందని ఏం లేదు. ఒకవేళ షార్ట్ వీడియోస్ మంచిగా రీచ్ అయ్యి మిలియన్స్‌లో వ్యూస్ వచ్చినాయి అనుకోండి, 3 మిలియన్ వ్యూస్ వచ్చినాయి అనుకోండి, ఖతం మనకు Monetization అవుతుంది. లేదు షార్ట్ వీడియోస్కి తక్కువ వ్యూస్ వస్తున్నాయి, మనం లాంగ్ వీడియోస్కి బాగానే చూస్తున్నారు, లైక్ 500 వ్యూస్, 1K views వస్తున్నాయి, వాచ్ అవర్స్ వస్తున్నాయి అంటే కూడా మనకు లైక్ తొందరగానే రీచ్ అవుతుంది. సో డిపెండ్స్ ఆన్ బోత్ అనమాట. ఉంటే దాని మీద ఉండొచ్చు, లేకపోతే దీని మీద ఉండొచ్చు. సో నాకు Monetization అవ్వకపోవడానికి కారణం అదే. నేను ఈ మధ్య లైవ్కి వస్తున్నాను కదా, సో నాకు ఎంతోమంది లైవ్లో జాయిన్ అవుతున్నారు, ఎంతోమంది అన్నలు, అక్కలు, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు, మెయిన్గా తమ్ముళ్ళు, మరుదులు ఎంతోమంది నాకు అడుగుతున్నారనమాట, అక్క Monetization అయిందా, వాచ్ అవర్స్ కంప్లీట్ అయినాయా, వదిన అయినాయా అని. కానీ నేను అదే అందరికి చెప్తున్నాను, నాకైతే అవ్వలేదు. అవుతే నేను ఫస్టే షేర్ చేసుకునేది మీతోనే. ఇంకా మీతో మీరు కాకుండా నేను ఇంకొకరితో షేర్ చేసుకుంటా అంటే ఇంకా అట్లా ఏం లేదు నాకు. ఎందుకంటే మీ సపోర్ట్ లేనిది అది అక్కడి వరకు వెళ్ళదు. అది నాకు చాలా అంటే చాలా బాగా తెలుసు. ఓన్లీ మీ సపోర్ట్ వల్లనే చెప్తున్నాను my dear family subscribers, only me support వల్లనే నేను మళ్ళీ ఈ Monetization అనే వీడియో చేస్తున్నాను. నేను హోప్ ఇది చేసిన ఒక 2-3 మంత్స్లో Monetization అవ్వాలని కోరుకుంటున్నాను. సో అందరు బ్లెస్ చేయండి Monetization అవ్వాలని. సో ఒకవేళ అది Monetization అయితే ఖచ్చితంగా ఇట్లాంటి టిప్స్ మీకు కావాలి అంటే నేను వెతికి రాసుకొని తెలుసుకొని కరెక్ట్ ఇన్ఫర్మేషన్తో మీకు చెప్తాను. నేను ఇప్పటివరకు చెప్పిన ఇన్ఫర్మేషన్ కూడా నా లైఫ్లో జరిగిన ఎక్స్పీరియన్స్, నాకెందుకు Monetization అవ్వలేదు అని. Monetization అవ్వకపోవడానికి ఇంకా చాలా వేరియస్ రీజన్స్ ఉంటాయి. నా లైఫ్లో మాత్రం నా Monetization, నా యూట్యూబ్ ఛానల్ Monetization అవ్వకపోవడానికి కారణం మాత్రం నేను ఫ్రీక్వెంట్గా వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేదు. అదే నా డిఫాల్ట్ అనమాట. షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేయలేదు, లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేయలేదు. సో నేను చేసిన పెద్ద మిస్టేక్ అదే. ఎవరైనా కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తే ఒక జీలు ఉంచుకోండి, ఖచ్చితంగా నేను డైలీ అప్లోడ్ చేయాలి వీడియోస్ అని. డైలీ అంటే డైలీ కూడా అవసరం లేదు, ఆల్టర్నేటివ్ డేస్ అప్లోడ్ చేయొచ్చు short videos, and long videos 2 డేస్కి ఒకసారి అప్లోడ్ చేయొచ్చు. నేను అలా కూడా చేయలేదు, తెలిసినా నేను చేయలేదు. మీరు తెలిసి తెలిసి చెయ్యకండి, ఎందుకంటే నాకు టైం ఫీజిబిలిటీ కరెక్ట్గా లేకుండే అండ్ సిచ్యువేషన్ సహకరించలేదు. బట్ ఇప్పుడు అలా కాదు, నాని ఉన్నాడు అండ్ నాని చాలా హెల్ప్ చేస్తాడు. అండ్ సో నాని సపోర్ట్ నాకు చాలా ఉంది. సో అందుకనే నేను ఇంతగానం ఇలా చేయగలుగుతున్నాను, లైవ్కి రావడం కానీ, వీడియోస్ చేయడం కానీ, షార్ట్ వీడియోస్ చేయడం కానీ, అంతా నా హస్బెండ్ సపోర్టే నాకు. సో ప్రతి మగవాని వెనుక ఒక విజయం వెనుక ఒక ఆడది ఉంటుంది అంటారు కదా, సో నా విజయం వెనుక నాకు మా నానియే ఉన్నాడు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఈ వీడియో ద్వారా చెప్పాలనుకుంటుంది ఒకటే, thank you so much Nani. నీ సపోర్ట్ ఉన్నందుకే నేను ఇక్కడ వరకు రాగలుగుతున్నాను. ఒకవేళ లేదు అంటే నేను ఎప్పుడో లైక్ నేను 4 మంత్స్ బ్యాక్ వీడియోస్ ఎట్లాగో ఆపేసినాను, అది అక్కడితోనే ఆగిపోతుండే. మళ్ళీ నువ్వు వద్దు అట్లా ఆపకు అన్నందుకే నేను స్టార్ట్ చేసినాను. ఖచ్చితంగా Monetization అవుతుంది. మళ్ళీ మన సబ్స్క్రైబర్స్తోని మన ఇద్దరం కలిసి కూర్చొని మనకు Monetization అయింది అని చెప్పే రోజు కోసం నేను వెయిట్ చేస్తున్నాను. సో అందరు బ్లెస్ చేయండి ఫ్రెండ్స్, Monetization అవ్వాలి అని. ఇంకా లైక్ నేను కొత్తగా జాబ్ అప్డేట్స్ గురించి స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. నాకు కొత్తగా వాట్సాప్ ఛానల్ ద్వారా మధుర్ ఫ్యాకల్టీ అని ఒక సార్ తెలిసినారు. సో ఆ sir school teachers, college lecturers గురించి పోస్ట్ చేస్తుంటారు. ఓన్లీ హైదరాబాదే కాదు, కర్ణాటక అండ్ చాలా ప్లేసెస్, బయట ప్లేసెస్లో కూడా చెప్తూ ఉంటారు. సో ఆ మెసేజెస్ నాకేమైనా వస్తే నేను లైవ్లో కానీ లాంగ్ వీడియోస్లో కానీ చెప్తూ ఉంటాను. సో మీరైతే నా వీడియోస్ ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూస్తూ ఉండండి. ఇంకా నేను ఫైనల్గా చెప్పదలుచుకుంది ఒకటే, ఇప్పుడు మీరు నాకు ఎలా సపోర్ట్ చేస్తున్నారో Monetization అయ్యేంత వరకు ఇలానే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను యాక్చువల్లీ చెప్తున్నాను కదా, you all are my family members. నన్ను లైవ్లో నిన్న ఒకళ్ళు అంటున్నారు, మీకు ఎంతోమంది తమ్ముళ్ళు అయినారు లైవ్లో అంటే, నాకు ఆ ఒక్క వర్డ్ చాలా అంటే చాలా బాగా అనిపించింది. అవును, నాకు లైవ్లో ఎంతోమంది తమ్ముళ్ళు ఉన్నారు. అండ్ అన్నలు, చెల్లి ఏం చేస్తున్నావు, అక్క, ఎంతమంది పిలుస్తారు అక్క అని. నాకైతే అది చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. సో మీరు ఇంకా ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. Monetization తొందరగానే అవ్వాలని కోరుకుంటున్నాను. ఇంకా తెలుసు కదా, మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ కూడా చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, సో that all notifications ఆన్లో ఉంటే మా short videos, long videos, live videos ఎప్పుడు మీకు నోటిఫికేషన్లో వస్తుంటే మీరు వెంటనే జాయిన్ అయిపోవచ్చు. Until then take care, bye bye. Bye అండి, బాయ్.